ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు గొప్పవాళ్ళు ఎవరు గొప్పవాళ్ళో చెప్పాడు. లోకములో మనుషులందరూ ఎవరికి తోచినట్టుగా వాళ్ళు వాళ్ళు గొప్పవాళ్ళు, వీళ్ళు గొప్పవాళ్ళు అంటారు. అసలు దేవుడు ఏ మనిషి గొప్పవాడు అన్నాడు, ఎవరు గొప్పవాళ్ళు అన్నాడు అనేది మనం తేల్చుకుందాం ఈ సందేశం ద్వారా. చక్కగా వినండి, చిన్న సందేశమే కానీ చాలా అర్థవంతమైన ఆత్మ సంబంధమైన ఈ మాట మిమ్మల్ని ఎంతో బలపరుస్తుంది. కానీ చక్కగా వినండి. మత్తయి సువార్తలో ఇరవై మూడు అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాల్లో యేసు ప్రభు ఏమనంటే, మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును. మీలో ఎవడైతే గొప్పోడు అనుకుంటారో, అంటే ఈ లోకములో ఎవడైతే గొప్పోడు, ధనవంతుడు, విద్యావంతుడు, అందగాళ్ళు, లేక అన్నిట్లోనూ హై హై గొప్పోళ్ళు ఈ లోక పరిస్థితుల్లో అనుకున్న వాళ్ళంట దేవుని దగ్గరికి వచ్చేవారికి పరిచారకుడిగా మారితే దేవుడు గొప్ప చేస్తాడు. ఉదాహరణగా యేసు ప్రభు దగ్గరికి ఒక ధనవంతుడు వచ్చాడు. లూకా సువార్తలో మనము పద్దెనిమిది అధ్యాయం పద్దెనిమిది వచనంలో చూస్తాం. ఓ ధనవంతుడు వచ్చాడు, బాగా ధనవంతుడు, చాలా పరిశుద్ధుడు, మళ్ళా ఆజ్ఞలన్నీ గైకుంటున్నాడు, ఒక్క ఆజ్ఞ కూడా మిస్ అవ్వట్లా, మంచి యవనస్తుడు. అయితే అతనికి ఒక కొదువు ఉందని యేసయ్య చెప్పాడు. ఏమన్నాడంటే, నీకున్నదంతా అమ్మేసి బేదలకు పంపించేసి వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. అప్పుడు నీకు పర పరలోకం నుండి ఫలం వస్తుంది అన్నాడు. అతని కోపం వచ్చేసింది. అంటే అర్థం ఏంటి? ఈ లోక ధనాన్ని ఈ లోకములో నీ నీవు ఎలా సంపాదించావో అనవసరం. ఈ లోక సంబంధమైనటువంటి ఆస్తులన్నీ దేవుని పరం చేసి, ఈ లోకం లోకము దాని సర్వము దేవునిదే, అంటే దేవుందే. కానీ ఎలాగోలాగో నువ్వు తోలాకు, ఇప్పుడు దేవుడు మాట వింటావా లేదని పరీక్ష ఇచ్చేసేయమన్నాడు. ఇచ్చేస్తే అయిపోయా ఇవ్వలా. అలాగే ఇక్కడ ఏంటంటే, నువ్వు లోకములో ఎంత గొప్పవాడువైనా, ఎంతో గొప్పవాడువైనా దేవుని దగ్గరకు వచ్చే వరకు నువ్వేమైపోవాలంటే ఈ గొప్పతనాలన్నీ తీసి పక్కన పెట్టాలి, నీ కిరీటాలన్నీ పక్కన పెట్టాలి, నీ పదవులు, నీ పలుకుబడులు, నీ యొక్క లోక సంబంధమైన గొప్పతనం అంతా తీసేసి జీరో జీరో. ఒక లోకములో నువ్వు ఒక హీరో అవ్వచ్చు, దేవుని దగ్గర జీరో అయిపోవాలి. జీరో అయినాక అప్పుడు దేవుడు నీ యొక్క దీనత్వాన్ని, నీ తగ్గింపును, నీ పరిచర్యను చూసి నిన్ను హెచ్చిస్తాడని ఇక్కడ వాక్యం. అలాగే మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఉంది, మీలో ఎవడు ముఖ్యుడై ఎవడు ముఖ్యుడై ఉండాలనుకుంటాడో వాడు అందరికీ దాసుడై ఉండాలి. దాసుడు.
పనోడై ఉండాలి. అర్థమవుతుంది కదండి? నీవు దేవుని ద్వారా గొప్పవాడు అవ్వాలంటే నీ కుటుంబం, నీవు నీ ఉన్న స్థలాల్లో, ఉద్యోగంలో, వ్యాపారం, వ్యవసాయంలో ఎక్కడన్నా ఉండు, దేవుడు నిన్ను గొప్ప చేయాలి. చూడండి ఒక మాట, మనిషి తనంతట తాను గొప్పవాడు అవ్వాలనుకుంటే మాత్రం ఎప్పుడైనా పడిపోతాడు. దేవుడు గొప్ప చేసాడు అనుకోండి, ఎవడు కూడా పడగొట్టలేడు. బాగా అర్థం చేసుకోండి. అందుకని దేవుడు హెచ్చించువాడే స్థిరంగా నిలబడతాడు. దేవుడు హెచ్చిస్తే శాశ్వత కాలం నుండి శాశ్వత కాలం వరకు వాని పేరు తరతరాలు ఉండిపోదు. అదే కా అట్లా కాకుండా ఎవరికి వాళ్ళే ఈ లోక తెలివో ఏదో ఉపయోగించేసుకుని కాస్త పేరు ప్రఖ్యాతులు గొప్పతనాలు సంపాదించుకున్న అవి ఉండి ఉండవు, నిలబడవు, నిలబడవు. అందుకే దేవుడు హెచ్చించు మనుషుడు ధన్యుడు. దేవుడు నిన్ను హెచ్చించాలి అంటే మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, పరిచారకుడుగా ఉండు, పరిచారకురాలుగా ఉండు. అలాగే దేవుని ద్వారా నువ్వు హెచ్చించబడాలంటే బ్రదర్ సిస్టర్, నీవు దాసుడుగా దాసురాలుగా ఉండు. వివరించడానికి చాలా మరి ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ త్వరగా మీకు అసలు విషయం మ్యాటర్ మీకు చెప్పేస్తాను. దేవుని దృష్టిలో గొప్ప వాళ్ళు ఎవరు? ఒకటి పరిచర్య చేయువారు, రెండు దాసులుగా జీవించు, దాసుగా దాసులుగా దాసురాలు. తర్వాత ఇంకా మనం చూస్తే మార్కు సువార్త పది అధ్యాయం నలభై రెండవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ అంటాడు, మీలో ఎవడైనాను గొప్పవాడై ఉండగోరినట్ల వాడు మీకు పరిచర్య చేయాలి. ప్రముఖుడు అవ్వాలనుకుంటే దాసుడు అవ్వాలి. ఇది సార్ మార్కు సువార్త పది నలభై రెండు నుండి నలభై నాలుగు ఇందాక చెప్పిన మాట ఇక్కడ కూడా ఉన్న చూడండి. అలాగే లూకా సువార్త ఇరవై రెండు అధ్యాయం ఇరవై రెండు అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చిన ఏముంది? మీరైతే ఎలాగున్నాం, మీలో గొప్పవాడు మీలో గొప్పవాడు చిన్నవారి వలె అధిపతి పరిచారకుని వలె ఉండాలి. కనుక పరి ఇక్కడ యేసు ప్రభువారు ఎందుకు చెప్తున్నాడు ఈ మాట అంటే, నేను మీ మధ్య దేవుడు అయి ఉన్నాను, పరిచర్య చేయవాడిగా ఉన్నాను. పరిచర్య, సంఘ పరిచర్య, సువార్త పరిచర్య, మందిర పరిచర్య, ఎన్ని దైవికమైన పరిచర్యలు పరిచర్య చేయువానిగా మనం ఉందాం. ఇంకా యేసు ప్రభువారు యోహాను సువార్తల పదమూడు అధ్యాయం పద్నాలుగు పదిహేను ఏమంటాడు చూసారా? మీరు నన్ను బోధకుడు అన్నారు, ప్రభు అన్నారు, బోధకుడును ప్రభువునైన నేనే మీ పాదములు కడిగిన యెడల మీరు ఒకరినొకరు మీ పాదాలు కడుక్కోండి. అంటే ఒకరికంటే ఒకరు ఒకరికంటే ఒకరు గొప్పగా ఎంచుకోండి. నేనే గొప్ప, నేనే కొండ, నేనే జబ్బ అని ఎవరో కూడా హెచ్చించుకోమాకండి. నీ నాకంటే నువ్వు గొప్ప, నీకంటే నాకంటే అని ఒకరికొకరు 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 అలా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. కానీ ఇందులో ఎవరు కూడా హై కానీ పెద్ద గొప్ప తక్కువ అని కాదు. సో అలా యేసు ప్రభువారు పరిచారకులుగా దాసులుగా తగ్గించుకుంటూ ఉంటే హెచ్చిస్తాను, గొప్పవారిగా చేస్తానని యేసు ప్రభువారు చెప్తున్నారు. దాసుడిగా ఉంటే నిన్ను రాజుగా చేస్తానంటున్నాడు. పరిచారకుడిగా చేస్తే ఉంటే నిన్ను ఒక అధిపతిగా గొప్పగా దేవుడు నిన్ను ఆశ్రయించగలడు. అందుకనే ఈ సంగతులన్నీ ఎరిగిన పౌలు గారు ఏమంటారంటే మొదటి కొరింథీ పత్రిక తొమ్మిది పంతొమ్మిదిలో అంటాడు, అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకున్నాను. ఏ విధంగా నేను మనుషులందరినీ యేసు ప్రభు కొరకు సంపాదించాలని, యేసయ్య కొరకు మనుషులందరూ సంపాదించుకోవటం ఏ విధంగానైనాను ఏ విధమైన చేతనైనా మనుషులను సంపాదించుకోవాలి దేవుని కోసం. అందరికీ నేను అందరికీ దాసునిగా చేసుకున్నాను. తొమ్మిది మొదటి కొరింథీ తొమ్మిది పంతొమ్మిదిలో ఉంది మాట ఏమండి. కనుక ఈ విధంగా మనం లేఖనాలు ఇవాళ చదువు చదువుతూ ఉన్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఫిలిప్పీ పత్రిక రెండు అధ్యాయం ఐదు అధ్యాయం ఎనిమిదో వచనం చివరిగా చూస్తే అక్కడ ఏముంటుంది, రిక్తునిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. ఆయన దేవుడై ఉండి దేవునిలాగా జీవించలేదు. ఎందుకనగా లోకంలో మనుషులను రక్షించుకోవటానికి, మనందరినీ కూడా ప్రేమించటానికి, మనందరి కోసం సిలువ మరణము పొందినంతగా తన్ను తాను తగ్గించుకున్నాడు. సిలువ మరణం పొందినంతగా త్యాగంతో కూడిన ప్రేమ చూపించాడు. పరిచర్య చేయలేవా? దాసునిగా దాసురాలుగా మారి యేసయ్యలో ఒక దాసురాలుగా, యేసు సన్నిధిలో ఒక దాసుడుగా దేవుని విషయంలో నిన్ను నీవు తగ్గించుకున్నప్పుడు, నిన్ను నీవు దేవుని దగ్గర విరిగి నలిగిన మనసుతో నిన్ను నీవే అణుచుకొని ప్రభువా అయ్యా తండ్రి అని నీ అంతట నీవే, ఎవరంతట వారే దేవుని సన్నిధిలో ఎవరైతే పరిచారకులుగాను దాసులుగాను తగ్గించుకుంటూ ఎవరైతే దేవుని సన్నిధిలో వినయభావంతో విరిగి నలిగిన హృదయంతో బ్రతుకుతారో, ప్రార్థిస్తారో, ఆత్మీయంగా గడుపుతారో అలాంటి వారిని దేవుడు గొప్పవారిగా చేస్తానంటున్నాడు. అలాంటి వాళ్ళే దేవుని దృష్టిలో గొప్పవారు అవుతారు.
మిగతా వాళ్ళు అవరు. ఇక వేరే అనవసరమైన మాటలు చెప్పడం వేస్ట్. ముక్కుసూటిగా చెబుతున్నాం, నీవు దేవుని చేత గొప్పవాడు అవ్వాలా? యేసు ప్రభువే నేను గొప్పవాడు చేయాలా? యేసు ప్రభు చేస్తేనే గొప్పవాళ్ళు అవుతారు ఎవరైనా ఈ ప్రపంచంలో. ఆయన చేయకుండా ఎవరు ఎవరు అవినా కానీ పడిపోతారు, ఉండదు ఆ గొప్పతనం. కొన్నాళ్ళు ఉన్నా మళ్ళీ తర్వాత ఏముండి సార్. అదే దేవుడు నిన్ను ఆశ్రయించాడా? తిరుగులేదు. నిన్ను హెచ్చించాడా? ఆయనే ఆ స్థితిలో నిన్ను కాపాడతాడు. మరి ప్రభువు చేత నీవు గొప్పవాడవ్వాలి. యేసు ప్రభువు ద్వారా నువ్వు గొప్పవాడు అవ్వాలంటే పరిచారకుడిగా, దాసునిగా, మరణము పొందనంత విధేయత కలిగిన యేసు వలె నిన్ను నువ్వు తగ్గించుకో. దేవుడు నిన్ను గొప్పవారిగా, గొప్ప కుటుంబంగా, గొప్ప ఆ స్త్రీగా, గొప్ప పురుషునిగా, గొప్పగా దేవుడు నన్ను అన్ని విధాలు ఆశ్రయిస్తాడు. అలాంటి గొప్ప ఆశీర్వాదాలు మీరు ఈ సందేశం ద్వారా పొందండి. దైవదీవులకు పాత్రలు కాండి. ప్రార్థన అక్కర్లు ఉంటే నాకు ఫోన్ చేయండి. ఈ సందేశాలు అందరికీ షేర్ చేయండి. దేవుని పనిలో సహకరించండి. God bless you all. Praise Lord.